మంచిగా ఉండనాడు బిడ్డ నీ అల్లుడు, నా అల్లుడు నిన్ను కొట్టిన రాను చూడరాను అంటుండేనే అమ్మో అమ్మా. అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఏ మూల రాయి ఆ మూలక పోతుంది అమ్మ రేణుక ఎల్లమ్మ. చిన్నగున్నాడు సంధి పెరిగి పెద్దగా చెయ్యాలి, ఒక మొగోని చేతిలో పెట్టాలి. ఎన్నడుకున్నాడు వీళ్ళ కుమ్మరి కుండరా నాయనా. రామ రామ జై రామ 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 రామ
రామ రామ జయ రామ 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 రామ.
సత్యదేవా తగ్ని కూడా రామ రామ.
భర్త
తొవ్వాదారులు పట్టినాడ రామ రామ.
రామ రామ.
ఊళ్ళు మల్లు దాటినాడు రామ రామ.
రామ రామ.
భర్త ఎంత భార్యనైనా రామ రామ.
భర్త ఎంత భార్యనైనా రామ రామ.
ఊరు దాటి పోనే బట్టి రామ రామ.
రామ రామ.
ఊళ్ళో ఉన్న ప్రజలంతా రామ రామ.
ఊళ్ళో ఉన్న ప్రజలంతా రామ రామ.
పోతున్నా పోతున్నా అక్క రామ రామ.
పోతున్నా పోతున్నా రామ రామ.
చెయ్యి ఎత్తి లేపబట్టే ఎల్లమ్మో రామ రామ. బిడ్డలున్న అక్కలైనా రామ రామ.
రామ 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 రామ.
మిద్దెలు ఎక్కి చూడబట్టి రామ రామ.
రామ రామ.
అడుగుల మీద అక్కలైనా
అడుగుల మీద
పలుగురెక్కి చూడబట్టే తల్లులారో.
అడుగులు ఎక్కి సాగాలు
రామ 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 రామ.
వాళ్ళు మోగాలిద్దరైనా రామ రామ.
రామ రామ.
వారండాల పడవిలో రామ రామ.
రామ రామ.
బాధలు బట్టి పోతారమ్మా తల్లులారో.
దైవమా, నాతి రోగ పగలైతున్నది, పగలొగ నాతిరైతున్నది. మరి ఒక్కవెల్ల తొవ్వ లేదు, దారి లేదు, ఊరు లేదు, పల్లె లేదు. ఓ తల్లులారా, ఉగాది ఎండలు పతి పతి కొడుతున్నాయి, దౌరమెన్న ఎండలు ధరిమి ధరిమి కొడుతున్నాయి, కింద ధరణి కాలుతున్నది, మీద భర్త ఎండ కొడుతున్నది. అమ్మా సతి లేని రాజ్యం పతికి లేదు, పతి లేని రాజ్యం సతికి లేదు. మెడల పుస్తగట్టినప్పుడే భర్త ఎంత దూరం దూరకపోతే అడవిళ్ళంత దూరం పోవాలి ఓ తల్లులారా. అంగల్ల మరి ఆవుకు కటికైనా తలుగు పెడితే మరి కటికోడు ఆ యొక్క ఎక్కడ దొరకపోతే ఆవు అక్కడ పోవాలి. గోవెంతను అడవిల్లంతా అయ్యో నన్ను ఇంత దూరం ఎత్తిస్తున్నావు నాయనంట మళ్ళా బిడ్డ అడగబోదు ఓ తల్లులారా. మరి ఒక్క ఎల్ల మాత్రమైనా అమ్మవారు రేణుక ఎల్లమ్మ భర్త ముంగల పోతున్నాడు, భార్య ఎంట పోతున్నది.
ఆ
మరి కాలు కురువడి లేదు, కంటికి నిడద లేదు, కడుపు గంజి లేదు. అడవి లోపల అడవి అరణ్యం నడవబట్టిరి నాయనా.
అమ్మవారు yellammadevi Rama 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 ఎన్నడు నడవని తల్లి నమ్మో రామ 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 నడిచి ఒక కాళ్ళకైనా రామ రామ బొక్కలు చాలా రామ రామ. గోపినొక్క చేతులకే రామ రామ ఒళ్ళు దిగుతున్నావయ్యా ప్రాణనాథ ఓ నాదా రెండు కాల దండలైన రామ రామ ఎండి పట్టి కొట్టబట్టే రామ రామ నేను ఎండలకు తాళలేను ప్రాణనాథ ఓ నాదా మిద్దెల మేడల మీద నమ్మ ఎల్లమ్మారా దూది పడపుల మీద నమ్మ ఎల్లమ్మారా నడిచిన yellammadevi ఎల్లమ్మో ఓ ఎల్లమ్మ నడవలేను ప్రాణనాథ ప్రాణనాథ కాళ్ళకు ముగ్గాలు వచ్చేనాదా ప్రాణనాథ నేను ఎండలకు తాళలేను ప్రాణనాదా ఓ నాదా. అమ్మవారు ఎల్లమ్మారా ఎల్లమ్మారా,
అమ్మవారు ఎల్లమ్మ రామ రామ.
గోడు గోడు గోడా తీరే ఓ దేవుడా, ధరణి మీద పడ్డాదమ్మ నీ ఎల్లమ్మో ఓ నాదా.
బామారావే రేణుకమ్మ రామ రామ, పొద్దానంగా వద్ది బామ రామ రామ, నీడ పాటు కుండుమంటే రామ రామ. అయ్యో ఓ తల్లులారా, కాలుగాలుడంటే ఇప్పటోళ్ళకు తెలియదు. ఒక్కొక్క ఇంట్లో సంచి చెప్పులు నింతున్నాయి, ఒక్కొక్క ఇంట్లో ఆ యొక్క మాత్రమైన సగం సంచన్న గాజులుంటున్నాయి. అప్పుడు మొగడు కొడితే ఒకవేళ మాత్రమైనా మూడు రోజులు బట్టలు కట్టుకొని సంసారం చేసిన వాళ్ళు గిసుంటోళ్ళు. ఒక్క చీర ఉంటే ఒక్క కొంగు వండుకొని ఒక్క కొంగు కట్టుకొని సంసారం చేసిర్రు. అప్పుడు ఆ యొక్క అడవిలో నీళ్లు దొరకాలంటే ఏడ బావి ఉంటే గాడిపోయిండ్రు ఓ తల్లులారా. అప్పటికథ ఇప్పుడు చెప్తా, ఇప్పటి అడవిలకు అర్థం కాదు.
ఆ
బల బాధ పడ్డారు పాటు, బల కాళ్ళు కాలినాయి పాటు. అయ్యయ్యో తల్లులారా, ఆనాడు బస్సులు ఎక్కడివి, ఆనాడు చెప్పులు ఎక్కడివి, ఆనాడు ఇన్ని గాజులు ఎక్కడివి, ఆనాడు ఇన్ని చీరలు ఎక్కడివి.
ఆ
ఒకవేళ పోతే ఏ చేనికన్నా కూలి పోతే ఆమె దూరాన కుండుంటే కుండతోని ఆ బాయిలకెళ్ళి నీళ్ళు చేసుకొని తాగినోళ్ళ కెరక ఈ కథ. ధరణి మీద మరి ఆడవిల్లలు దానికి బిడ్డలు దానికి పోతే నడిచిపోతే ఎండలకు మోతు కాకులు కట్టుకొని పోయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది పెద్ద మనుషులు. కాలు కాలినాయి, వాళ్ళ కాలు కాలినాయి. ఇప్పుడు కలవార బట్టి కలిసి చేతులకు బుగ్గలు వచ్చేది తెలియదు, తొవ్వ నడిచి కాలు గాలి అలసిపోయేది తెలియదు ఓ తల్లులారా.
రాంగ రాంగ కూడా కలవారాలు అంటే ఏంటి తెలియబోదు, కొడవళ్ళు అంటే ఏంటి తెలియబోదు, ఆఖరికి వస్తే జొన్నలు అంటే ఏంటివో తెలియబోదు, బియ్యం అంటే ఏంటివో వదినేది ఒక్కటి తెలుసు కానీ బియ్యం ఎట్లా వండేది కూడా తెలియబోదు.
దారుణ అయ్యయ్య.
ఆనాటికి నాటి కాలం ఎంత మారరు
అమ్మలారోయం.
అమ్మలాలో.